आदाब नाजरीन, मैं मोहम्मद दस्तगीर, आप देख रहे हैं तेलंगाना स्टार न्यूज़।
ఆంగ్లంలోకి ఈనాటి కార్యక్రమం వరల్డ్ కిడ్నీ డేకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర తోటి వాళ్ళంతా కూడా ఘన స్వాగతాన్ని పలుకుదాం. ఆ తర్వాత ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. Please, requesting everybody to kindly be seated.
Slow slow. ఆ షీల్డ్ అక్కడ.
ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరిగింది. దానికి మల్లారెడ్డి సారు చక్కగా స్పందించి మా పేషెంట్స్ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సీఎం దృష్టికి తీసుకొని పోయి వాటిని సాల్వ్ చేస్తామన్నారు. ముఖ్యంగా మాకు డయాలసిస్ పేషెంట్స్కి పెన్షన్లు కావాలని కోరడం జరిగింది. అయితే ఈ పెన్షన్లు ఎంత అవసరం అంటే ఒక ఇంట్లో కానీ ఒక డయాలసిస్ పేషెంట్ ఉంటే ఆ భారము ఎకనామికల్గా ఆ ఇంటి ఫ్యామిలీ మొత్తం మీద పడుతుంది. అందుకని మేము పెన్షన్లు అడిగాము. పెన్షన్లు అడిగితే సారు చాలా ఫేవర్గా స్పందించారు. స్పందించి మాకు వెంటనే పెన్షన్లు ఇప్పిస్తామని, సీఎం దృష్టికి తీసుకుపోతామని, మమ్మల్ని కూడా సీఎం దగ్గర తీసుకొని పోయి మాట్లాడిస్తామని మాకు హామీ ఇచ్చారు. అది మాకు మా వెల్ఫేర్ అసోసియేషన్ ఫర్ కిడ్నీ పేషెంట్స్కి ఎంతో ఆనందదాయకము. నేను కిడ్నీ పేషెంట్ని పంతొమ్మిదేళ్ల నుంచి డయాలసిస్లో ఉన్నాను. నాకు నేను పడ్డ బాధలు అవి ఎవరు, నేను మొదట్లో వివరాలు తెలియక ఆర్థిక స్తోమత లేక నేను చాలా బాధలు పడ్డాను. ఆ బాధలు ఎవరు పడకూడదని రెండు వేల నాలుగులో ఈ అసోసియేషన్ స్థాపించడం జరిగింది.
స్థాపించిన తర్వాత ప్రతి పేషెంట్ ఎప్పుడు వాళ్ళు ఏ సమస్యతో వచ్చినా కానీ వాళ్ళకి సహకారం అందిస్తూ ముందుకెళ్తున్నాము. ఈ సందర్భంగా మీరందరూ కూడా మాకు సహకరించి సీఎం దృష్టికి తీసుకొని పోయి మాకు పెన్షన్ల అవకాశం కల్పించాల్సిందిగా కోరుతున్నాను. నేను సీఎం గారిని కోరేది ఒకటే, మా అందరికీ ఈ సంవత్సరం పింఛన్లు అనౌన్స్ చేసి మాకు సహకరించాల్సిందిగా సీఎం గారిని కోరుతున్నాను. తెలంగాణ ప్రభుత్వము ఈ పింఛన్ల ఆవశ్యకతను గుర్తించాల్సిందిగా కోరుతున్నాను.
అందరికి కూడా కిడ్నీ పేషెంట్ అందరికి కూడా శుభాకాంక్షలు. ఏది ఏమైనా మా ఫౌండర్ ప్రెసిడెంట్ మా మమత గారు, అదే మాదిరిగా మా dean Sanath Nagar E S I hospital medical college dean మన శ్రీనివాస్ గారు, అదే మాదిరిగా అందరు కూడా నమస్కారం. ఏది ఏమైనా ఈరోజు నేను ఫస్ట్ టైం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక మొదటిసారి ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్కి వచ్చిన. ఈ హాస్పిటల్ కూడా సెవెన్ హండ్రెడ్ బెడ్ తోటి చాలా పర్ఫెక్ట్గా అన్ని రకాలు కూడా సేవ డాక్టర్లు చాలా బాగా చేస్తున్నారు. నాకు కూడా మెడికల్ కాలేజ్ ఉన్నాయి కానీ ఇంకా బాగా చేస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ ఈఎస్ఐ హాస్పిటల్ ఇంత పెద్ద ఎత్తున నడిపిస్తున్నారంటే వాళ్ళకి చాలామంది డాక్టర్లు అందరికీ కూడా నర్సులు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు వాళ్ళకి. ఏది ఏమైనా ఇంకా ఎందుకంటే మంచి స్పేస్ ఉన్నది. ఈఎస్ఐ హాస్పిటల్ అనేది ఈ మెడికల్ కాలేజ్ అనేది భారతదేశంలోనే ఆరో హాస్పిటల్. ఆరో హాస్పిటల్ అయినా ఇది ఒక మోడల్గా నడుస్తుంది. భారత మిగతా ఐదు హాస్పిటల్స్ కూడా దీన్నే మోడల్గా తీసుకొని ఆదర్శంగా తీసుకొని దీనికి తగ్గట్టుగా వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. కిడ్నీ పేషెంట్స్కి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కరెక్ట్గా వాళ్ళకు మందులు అందుతలేవు. తప్పకుండా వాళ్ళకి టైం టు టైం ఇప్పుడు వాళ్ళు ఎవ్రీ మంత్కి ఇస్తున్నారట మెడిసిన్స్. వాళ్ళకి త్రీ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకటేసారి మందులు వచ్చేటట్టు చూస్తాం. దానికి తోడు ఇక్కడ ఇలా ఈ కిడ్నీ సెంటర్ కూడా డయాలసిస్ కూడా ఇక్కడ లేదు, నిమ్స్కు పంపిస్తున్నారు. ఇక్కడనే వన్ వీక్లో టెన్ వన్ మంత్ లోపల అది కోర్టు కేసులో ఉంది, అది కూడా క్లియర్ చేపించి ఇక్కడనే పెద్ద డయాలసిస్ సెంటర్ కూడా ఓపెన్ చేపిస్తాం. దానికి తోడు ఇక్కడ ఒక వాళ్ళకు ఊర్లలోకి వెళ్ళి వచ్చి వస్తూ ఉన్నారు పేషెంట్స్. ప్రతి రెండు రోజులకు ఒకసారి వాళ్ళు డయాలసిస్ చేసుకోవాలి కాబట్టి వస్తూ పోతూ ట్రాన్స్పోర్ట్లో వాళ్ళకి ఇబ్బందికరం అవుతుంది. కాబట్టి ఇక్కడనే ఒక హాస్టల్ మాదిరి కట్టి పేషెంట్లకు, ఊర్లలోకి వెళ్ళి వచ్చే పేషెంట్లకు తప్పకుండా ఒక పెద్ద భవనం సపరేట్గా కట్టి వాళ్ళకు వాళ్ళకు భోజనం కానీ మెడిసిన్స్ కానీ ఇక్కడి నుంచే డయాలసిస్ కానీ ఇవన్నీ కూడా చేపించాలని తప్పకుండా మా డీన్ శ్రీనివాస్ గారు నేను కూడా డిసైడ్ చేసినాము. తొందరనే ఆ బిల్డింగ్ కూడా తొందరనే నిర్మించి తొందరనే ఓపెన్ చేస్తాను కూడా చేస్తున్నాం. దానికి తోడు కూడా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ప్లాంట్ కూడా ఇక్కడనే ఓపెన్ చేసి హాస్పిటల్లో కూడా పేషెంట్లకు కూడా అది కూడా అందుబాటులోకి తీసుకురావాలని అనుకుంటున్నాం. ఏది ఏమైనా అన్ని రకాల కూడా వాళ్ళ ఇబ్బందులే, కొన్ని ఇబ్బందులు చెప్పింది అవన్నీ కూడా క్లియర్ చేసి వాళ్ళ సమస్యలను కూడా పరిష్కారం చేసి ఒక మోడర్న్గా ఏదైతే మన సీఎం కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా ఎట్లా తీర్చిదిద్దుతుండో అదే మాదిరిగా ఈఎస్ఐని కూడా అందరినీ కూడా ఒక ఆదర్శంగా తీర్చిదిద్ది వాళ్ళకి అన్ని కూడా అందుబాటులో తీసుకొచ్చి వాళ్ళకి అన్ని హాస్పిటల్లో కూడా బయోమెట్రిక్ పెట్టి అన్నీ కూడా సక్సెస్ఫుల్గా మెడిసిన్స్ కూడా టైంకి అందేటట్టు చేస్తాను కూడా మనం చేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
మినిస్టర్ గారు.
వాళ్ళు కూడా ఎందుకంటే వాళ్ళు ఎన్ని రోజులు ఉంటుందో ఉండదో అని ఇప్పుడు డయాలసిస్ మీదనే ఉంటారు కాబట్టి వాళ్ళ జీవితం మీద నమ్మకం భరోసా లేదు కాబట్టి కాబట్టి వాళ్ళు కూడా ఒక పెన్షన్ రూపంగా మాకు ఇస్తే బాగుంటుందని చెప్పిండ్రు. అది కూడా సీఎం మా సీఎం దృష్టికి తీసుకుపోతాను కూడా మనం.